ఉన్నాం. ఈ రోజు పాల్గొన్న ఈ టచ్ పళ్ళ జతల యజమానులందరూ కూడా మీకు కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక్కొక్క జతకి 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది బహుకరించిన సుద్దపల్లి సర్పంచ్ నారిశెట్టి గోవిందమ్మ గారు, నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం గోవిందమ్మ గారు ప్రకటించారు సర్పంచ్ గారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాజుగారు జ్ఞాపిక బహుకరణ అండి. ఇప్పుడు బల ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జతల యజమానికి శ్రీ కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటో, అలాగే ఎడ్ల జతలు మేపుకోవడానికి దానా బేసిన్లు కూడా బహుకరించడానికి చేబ్రోలు మండలం ఎక్స్ ఎంపీపీ కాదర్ బాషా గారిని, అలాగే నారాకోడూరు జ్యోతిబాబు గారిని, డాక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. జ్యోతిబాబు గారిని, కాదర్ బాషా గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఇప్పుడు బల ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జతల యజమానులకి మెమెంటో, ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమెంటో, అలాగే శాల్వాతో ఆ యజమానికి సత్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
చెప్పబ్బాయ్. నేనా? వడ్లమూడి. అదే అంతకుముందు చెప్పా చూసావా వినోద్ అన్న.
బాబా లైవ్ అంటే క్లారిటీ రావట్లేదంటే చెక్ చేసుకోండి ఒకసారి. ఏడవ జత వారు రావాలండి. ఎనిమిదవ జత వారు పీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు పోటీ ప్రదర్శన కార్యక్రమాల లైవ్ క్లారిటీగానే ఉందండి. దాని ద్వారా ఎవరైనా తీసుకుంటే అది క్లారిటీ లేదు. ప్రత్యేకమైనటువంటి ఛానల్ ఉంది దీనికి. మన ఈ పోటీల గురించి ఏర్పాటు చేయడమైంది. ఏడవ జత వారు రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. శావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్, నారాకోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. ఏడవ జత వారు రావాలండి. ఎనిమిదవ జతగా పీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. 17 జతలకు ప్రదర్శన పూర్తి చేసుకుని కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలకు రేపు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ జత రావాలి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలండి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. చావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్, నారాకోడూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఒక్క నిమిషము ఉన్నది. 151 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మొక్కాలా?